ఇండియా అందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా కాశ్మీర్లోని రాంబాన్లో చినాబ్ నదిపై నిర్మించిన ప్రాజెక్టు గేట్లను అధికారులు క్లోజ్ చేశారు. బాగ్లిహర్ జల విద్యుత్ ప్రాజెక్టు గేట్లు క్లోజ్ చేశారు. ఇప్పటికే సింధు జలాల ఒప్పందం నిలిపివేస్తూ భారత్ గెజెట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు గేట్లు క్లోజ్ చేశారు. ఈ ఎఫెక్ట్తో పాకిస్తాన్కి విద్యుత్ కొరత ఏర్పడే అవకాశం ఉంది.
And this is supposed to be the world's highest rafting point. And you have to see it.
Sindhu నది జలాల ఒప్పందంపై నిషేధం విధించినట్లు భారత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో భారత్ నుంచి పాక్కు సింధు జలాలు ఇచ్చేది లేదని అధికారికంగా తెలిపింది. కేంద్ర జలశక్తి శాఖ నోటిఫికేషన్ జారీ చేయడంతో పాటు పాక్కు లేఖ రాశారు. 1960 నాటి సింధు జలాల ఒప్పందాన్ని తక్షణమే నిలిపివేయాలని భారత ప్రభుత్వం నిర్ణయించిందని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ పాకిస్తాన్ జల వనరుల శాఖ కార్యదర్శికి లేఖ రాశారు. పహల్గామ్ ఉగ్రదాడి చాలా మంది కుటుంబాలను అంధకారంలోకి నెట్టింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఒక పిల్లవాడి వీడియో బయటపడింది. అందులో తండ్రి కోల్పోయిన ఒక కొడుకు దీనగాథ అందరినీ కంటతడి పెట్టిస్తుంది.
वो रास्ता बहुत ख़राब था। हम जैसे पहुंचे ना, हमें भूख लगी थी तो हम खाना खाने के लिए गए। अचानक से वो कुछ गोलियों की आवाज़ आई, हम सब भागे। इतने टाइम में वो टेररिस्ट लोग हमारे सामने आ गए, और वो बोले मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, और हिंदुओं को सारे गोली मार दी, जेंट्स को लोगों को। और बाद में वो कहीं गायब हो गए और हम भाग के नीचे आ गए, उतर उतर के पूरा पहाड़। दाढ़ी बहुत बड़ी थी, वो सर पर वो टोपी पहनी थी, कैमरा भी था ऊपर, बस इतना याद है। वो बोला बस मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, हिंदू को गोली मार।
పహల్గామ్ ఉగ్రదాడికి కేంద్రం ఘాటుగా బదులిస్తుందనే నమ్మకం ఉందని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. బాధితుల్ని మతం పేరు అడిగి చంపారు, అదే హిందువులైతే ఇలా చేసి ఉండేవారు కాదని ఆవేదన వ్యక్తం చేశారు. మనమంతా ఐక్యంగా ఉంటే మనల్ని చూడడానికి ఎవరూ ధైర్యం చేయరని తేల్చి చెప్పారు. రావణుడికి కూడా బుద్ధి మార్చుకోమని రాముడు అవకాశం ఇచ్చారు. తీరు మార్చుకోకపోవడంతో సంహరించాల్సి వచ్చిందని అన్నారు.
लोकांनी कधी कुणाचा धर्म विचारून त्याला मारलं नाही, पण काल ज्या कट्टरपंथ्यांनी उत्पात केला त्यांनी धर्म विचारून मारलं. हिंदू असं कधीही करणार नाही, पण आपल्या संप्रदायाचा चुकीचा अर्थ लावणारे कट्टरपंथी असं करतील. म्हणून देश बलवान पाहिजे. आपल्या मनात दुःख आहे, सगळ्यांचंच अंतःकरण जड आहे, सगळ्या परिवारजनांच्या दुःखात आपण सहभागी आहोत, पण आमच्या मनात क्रोधही आहे आणि तो असला पाहिजे. कारण असुरांचं निर्दालन जर व्हायचं असेल तर अष्टादश भुजांची ती शक्ती ती असलीच पाहिजे. चांगलेपणा दुरुस्त करायचे जे सृष्टीचे मार्ग आहेत त्याच्यात एक मार्ग असा समजावून देण्याचा असतो, म्हणजे अनुभव येतात, निर्णय, त्यातून मनुष्य शिकतो, सुधारतो स्वतःला. काही लोक असे असतात थोडे, ते नाहीच सुधरत, कारण जे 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 शरीर मन बुद्धी त्यांनी धारण केली आहे त्याच्यात आता परिवर्तन शक्य नाही. रावण शिवभक्त होता, वेदशास्त्र संपन्न होता, सगळं काही होतं, एक चांगला माणूस बनायला जे त्याच्यापाशी पाहिजे, परंतु जे शरीर मन बुद्धी.
ప్రధాని మోడీకి లష్కరే తోయిబా చీఫ్ వార్నింగ్ ఇవ్వడం కలకలం రేపుతుంది. మోడీ పాకిస్తాన్కు నీళ్లు ఆపుతావా, నీ ఊపిరి ఆపేస్తాం జాగ్రత్త అంటూ హెచ్చరించిన వీడియో ఒకటి వైరల్గా మారింది. సింధు నదిలో నీళ్లకు బదులు మోడీ రక్తం పారిస్తామన్నారు. ఢాకాలో నిలబడి మేము బంగ్లాదేశ్ను విడదీశామని చెబుతున్నావు, ఇందుకోసం తాను కూడా రక్తం ఇచ్చానంటున్నావు కదా, మేము మౌనంగా ఉండం, నువ్వు అంటే మేము అంటామంటూ ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేశాడు. కాశ్మీర్ డ్యాం కట్టి పాకిస్తాన్కు నీళ్లు ఆపుతావా, మేము ఊరుకుంటామనుకుంటున్నావా అంటూ పిచ్చి కూతురు కూశాడు హాఫీజ్.
और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे। तू दबाव डाल रहा है इस्लामाबाद पर, हाफिज सईद क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह। तू कहेगा कि पाकिस्तान का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे इन दरियाओं में। फिर।
పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. ఉగ్రదాడులకు అమెరికాను లింక్ పెట్టి ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఉగ్రవాద సంస్థలకు నిధులు సమకూర్చడం, మద్దతు ఇవ్వడంలో పాకిస్తాన్కు సుదీర్ఘ చరిత్ర ఉందా అనే ప్రశ్నకు సమాధానంగా అమెరికా పశ్చిమ దేశాల కోసం తాము డర్టీ వర్క్ చేశామంటూ అందరూ షాక్కు గురయ్యే సమాధానమిచ్చారు. గత 3 దశాబ్దాలుగా అమెరికా, పశ్చిమ దేశాలు, బ్రిటన్ కోసం పాకిస్తాన్ ఈ డర్టీ వర్క్ చేస్తూ వస్తుందని ఆసిఫ్ అన్నారు. ఇది తాము చేసిన పెద్ద తప్పిదమని, దానివల్ల పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయిందన్నారు. కాశ్మీర్లోని పహల్గాం విహారయాత్రకు వెళ్లిన 28 మంది అమాయక పౌరులను ఉగ్రవాదులు కాల్చి చంపిన ఘటన నేపథ్యంలో పాక్ మంత్రి వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అమెరికా, పశ్చిమ దేశాల కోసం ఉగ్రవాదులకు మద్దతిచ్చామని ఆయన చెప్పడం గమనార్హం. అయితే ఆ వెంటనే ఆయన తన వ్యాఖ్యలను సరిదిద్దుకునే ప్రయత్నం చేశారు. ఏదో పొరపాటున ఆ మాటలు వచ్చాయని చెప్పారు.
Pakistan has been victim of terrorism for decades, and perhaps no other country in the world has suffered so much from terrorism as Pakistan because of the wars in Afghanistan in the 80s and then in the previous decade and the decade before that. So we are very familiar the pain it inflicts on the people in the country and the nation when we are subjected to terrorism. But this sort of pattern which is going on in India, when President Clinton was there, there were
ప్రధాని మోడీతో సీఎం chandrababu ఢిల్లీలో భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ కేంద్ర నిర్ణయానికి రాష్ట్రం మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. అనంతరం మే 2న అమరావతి పునఃప్రారంభ పనులకు ప్రధానిని సీఎం chandrababu ఆహ్వానించారు. సుమారు 1,00,000 కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు మోదీతో శంకుస్థాపన చేయించేలా ప్రభుత్వ ప్రణాళికలు సిద్ధం చేసింది. ప్రధానితో భేటీ సమయంలో అమరావతి, ఏపీకి సంబంధించిన వివిధ అంశాలపై సీఎం చర్చించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల సీఎంలకు హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. పాకిస్తానీల అన్ని వీసాలు రద్దు చేయాలని ఆదేశించారు. పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపాలని అమిత్ షా స్పష్టం చేశారు. ఇప్పటికే 17 రకాల వీసాలను కేంద్రం రద్దు చేసింది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం పాక్ వీసాల రద్దు నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా కేంద్ర హోంమంత్రి అన్ని రకాల ముఖ్యమంత్రులకు కాల్ చేసి పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపాలని ఆదేశించారు. Welcome back. Telangana DGP Jitender కీలక వ్యాఖ్యలు చేశారు. వెంటనే పాకిస్తాన్లు తమ దేశానికి వెళ్లిపోవాలని సూచన చేశారు. పాకిస్తాన్ల వీసాలు 27 తర్వాత పనిచేయవన్నారు. మెడికల్ వీసాల మీద ఉన్న వారికి గడువు ఏప్రిల్ 29 వరకు గడువు ఉంటుందని, లాంగ్ టర్మ్ వీసాలు కలిగిన వారికి ఈ నిబంధన వర్తించదన్నారు. అయితే పాకిస్తాన్లో తమ దేశానికి అటారీ బార్డర్ నుంచి వెళ్ళవచ్చని తెలిపారు. ఈ నెల 30 వరకు అటారీ బార్డర్ తెరుచుకుని ఉంటుంది అన్నారు. అయితే తెలంగాణలో అక్రమంగా ఉంటే చర్యలు తప్పవని డీజీపీ హెచ్చరించారు.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడికి నిరసనగా హైదరాబాద్లోని పీపుల్ ప్లాజా వద్ద తెలంగాణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ పాల్గొన్నారు. పీపుల్స్ ప్లాజా నుంచి ట్యాంక్ బండ్ వద్దనున్న ఇందిరాగాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేశారు. ఉగ్రదాడిని ఖండిస్తున్నామన్నారు సీఎం రేవంత్.
లోకి చొచ్చుకొచ్చి పాకిస్తాన్ తీవ్రవాదులు పర్యాటకుల మీద దాడి చేసి చంపడం దారుణమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగకుండా ఉండాలంటే భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా 140 కోట్ల భారతీయులందరూ కూడా ఏకమై రాజకీయాలకు అతీతంగా, పార్టీ సిద్ధాంతాలకు అతీతంగా అందరము ఒక్కటై తీవ్రవాదం మీద పోరాడవలసిన అవసరం ఉన్నది. అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఆహ్వానించి భారత ప్రభుత్వానికి అండగా నిలబడి భారత ప్రభుత్వం చేపట్టే ప్రతి చర్యకు మద్దతుగా నిలబడాలి అని చెప్పి ఈ రోజు వేలాది మంది నక్లెస్ రోడ్లోకి వచ్చి భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలబడ్డందుకు నేను అందరిని అభినందిస్తున్నా. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది చాలా భావోద్వేగమైన సందర్భం. ఇలాంటి సందర్భంలో మనందరం ఏకమై భారతదేశ సార్వభౌమ అధికారాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనందరం ఏకమై తీవ్రవాదాన్ని అంతమొందించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబడాల్సిన సందర్భం ఈనాడు ప్రజలందరూ మన వైపు.
స్వాతంత్ర సమరయోధులను అపహాస్యం చేయవద్దని రాహుల్ గాంధీని సుప్రీంకోర్టు హెచ్చరించింది. సావర్కర్ను ఉద్దేశించి గతంలో రాహుల్ చేసిన కామెంట్స్పై సుప్రీం ఈ వ్యాఖ్యలు చేసింది. రాహుల్ గాంధీ ఇలాంటి వ్యాఖ్యలను కొనసాగిస్తే పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని, అలాగే వ్యవహరిస్తే తామే స్వయంగా విచారణ చేపడతామని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. వక్ఫ్ చట్టాన్ని సమర్థించుకుంది కేంద్ర ప్రభుత్వం. వక్ఫ్ చట్టం 2025 చట్టబద్ధతను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులో కేంద్రం అఫిడవిట్ దాఖలు చేసింది. రాజ్యాంగానికి లోబడే చట్టాన్ని తీసుకొచ్చామని తెలిపింది. ఈ చట్టం చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను కొట్టివేయాలని కోరింది. ఈ చట్టంలో చేసిన పలు సవరణలు మత స్వేచ్ఛకు సంబంధించిన ప్రాథమిక హక్కుల్ని హరిస్తాయనే తప్పుడు ప్రతిపాదికపై పిటిషన్లు ఉన్నాయని ఆరోపించింది. వక్ఫ్ చట్టంపై తాత్కాలిక స్టే విధించరాదని కోరింది. కొల్లేరుపై సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. కొల్లేరు సరిహద్దులపై మరోసారి పరిశీలన జరపాలని సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీకి జస్టిస్ బిఆర్ గవై ధర్మాసనం ఆదేశించింది. కొల్లేరు వన్యప్రాణుల అభయారణ్యంపై తనిఖీ చేయాలని కేంద్ర సాధికార కమిటీకి ఆదేశించింది. కొల్లేరులో ప్రైవేటు భూములను నోటిఫై చేయడంపై ప్రైవేటు మత్స్యకారుల సంఘం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కొల్లేరు ప్రస్తుత స్థితిపై నివేదిక అందించాలని సిఈసిని ఆదేశించింది.
హెచ్ఐసిసి వేదికగా భారత సమ్మిట్ జరిగింది. పెట్టుబడులు, న్యాయం, ప్రపంచ శాంతి, అహింస లక్ష్యంగా భారత సమ్మిట్ కొనసాగుతుంది. తొలుత విదేశీ ప్రతినిధులకు తెలంగాణ మంత్రులు ఘన స్వాగతం పలికారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించే విధంగా కాంగ్రెస్ నేతలు గ్రాండ్ welcome చెప్పారు. కాంగ్రెస్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఈ సమ్మిట్ కొనసాగనుంది. సమ్మిట్కు 100కు పైగా దేశాల ప్రతినిధులు వచ్చారు. 450 మందికి పైగా డెలిగేట్స్ పాల్గొన్నారు. సమ్మిట్కు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే, ఎంపీ ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్, ఇతర రాజకీయ నాయకులు హాజరయ్యారు.
రాహుల్ గాంధీ గారు ఇక్కడికి రావాల్సి ఉన్నప్పటికీ ఇవాళ జాతీయ మౌర్నింగ్ డే ప్రకటించినారు కాబట్టి జమ్మూ కాశ్మీర్కి వారు వెళ్ళినారు. వారు ఇక్కడికి రేపు వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి అంటే విదేశీ ప్రతినిధులు చాలా పెద్ద స్థాయిలో వచ్చినారు, నిష్ణాతులు, అంశాల మీద చాలా అనుభవం కలిగినటువంటి ప్రతినిధులు వచ్చినారు కాబట్టి రాష్ట్రానికి చెందినటువంటి కొంతమంది ప్రతినిధులకు అవకాశం దక్కే అవకాశం ఉంది. విడతల వారీగా ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో పరిస్థితుల దృష్ట్యా సపోర్ట్ చేస్తా ఉంది. దాంట్లో భాగంగానే మేము కూడా వారికి మద్దతునివ్వడం జరిగింది. మంచి మెజారిటీతో ఎంఐఎం గెలిచింది. సంఖ్య లేకున్నా ప్రజల్ని మభ్యపెట్టడానికి లోపాయికారి టీఆర్ఎస్ తో ఒప్పందంలో ఉండి ప్రయత్నం చేసినారు. ఇది బహిర్గతం అవ్వడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నట్టుగా కనబడతా ఉంది. గెలిచే సత్తా.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు ప్రణాళికల్ని ఈ సమ్మిట్లో వివరించనున్నారు. అయితే ఈ సమ్మిట్ను సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రపంచ శాంతి, అహింస, న్యాయం, పెట్టుబడులే లక్ష్యంగా భారత సమ్మిట్ నిర్వహణ కొనసాగనుంది. Economic justice, political justice, social justice, gender justice, youth justice, ecological justice, peace justice పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తోంది.
గ్లోబల్ సమ్మిట్ అనేది సోనియా గాంధీ గారి, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. దీనికి ప్రపంచ దేశాల నుంచి ప్రతినిధులు వచ్చిండ్రు. లక్ష్యం ఏంటంటే ఈ యొక్క భారత సమ్మిట్ లక్ష్యం అనేది ఒక పవిత్రమైనటువంటి లక్ష్యం కోసం. ఏంది ఆ పవిత్రమైన లక్ష్యం అంటే, ఈరోజు ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా అసమానత్వం, ఆర్థిక అసమానత్వం, సామాజిక అసమానత్వం, మతాల పరంగా కులాల పరంగా కూడా అసహనం, సహనం కోల్పోయిన కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన కూడా ఆ సహనం కోల్పోయిన కారణంగా మతాల పరంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకే ఈ సమ్మిట్ ద్వారా భారతదేశం అనేది భారతదేశం కోసం మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకు కూడా చాటి చెప్పాల్సిన విషయం ఏంటంటే, భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయం అనేది ఆనాడు మహాత్మా గాంధీ గారు కావచ్చు, అంతకుముందు మన పురాణాల్లో.
తెలంగాణలో నిర్వహిస్తున్న భారత సమ్మిట్ ఒక చారిత్రాత్మక ఘట్టమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. అహింస, సత్యం, సామాజిక న్యాయం అయిన కాంగ్రెస్ మూల సిద్ధాంతాల స్ఫూర్తితో భారత సమ్మిట్ నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, కాంగ్రెస్ సిద్ధాంతాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నామో వివరించామన్నారు.
భారత్ సమ్మిట్ అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి సమ్మిట్. ఇది పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ ప్రపంచానికి విదేశాంగ విధానాన్ని, అట్లాగే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఈ కోల్డ్ వార్ కారణమవుతున్నటువంటి దేశాలతో కాకుండా ఒక నాన్ అలైన్మెంట్ మూమెంట్ అని తీసుకొని భారతదేశం ప్రపంచానికి ఆనాడు నాయకత్వం వహించింది. అహింస, నాన్ వైలెన్స్, సత్యం, ట్రూత్, జస్టిస్, సోషల్ జస్టిస్, ఈ మూడు ప్రాథమిక మూల సిద్ధాంతాలతో మరొకసారి శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అట్లాగే లోక్సభలో ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఆనాటి నెహ్రూ గారి స్ఫూర్తితో మరొకసారి ప్రపంచానికి ఎప్పుడు సమస్యలు ఉత్పన్నమైన కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద రాజకీయ పార్టీగా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఉన్న రాజకీయ పార్టీగా ఈ ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమానికి నాంది పలికి ఈ భారత్ సమ్మిట్ని.
బీఆర్ఎస్ నేతలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. ఎన్డీఎస్ఏ నివేదిక చూసి బీఆర్ఎస్ నేతలు సిగ్గుపడాలన్నారు. కాళేశ్వరంతో అద్భుతాలు సృష్టిస్తున్నామని చెప్పి 1,00,000 కోట్లు ప్రాజెక్టు కట్టారని ఆయన విమర్శించారు. మీరే డిజైన్ చేశారు, మీరే కట్టారు, మీరుండగానే కూలిందన్నారు. మేడిగడ్డ, సుందిలా నిరుపయోగంగా ఉన్నప్పటికీ రికార్డు స్థాయిలో పంటలు వచ్చాయన్నారు.
తాకట్టు పెట్టి, తెలంగాణ ప్రజలను తాకట్టు పెట్టి, మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి 1,00,000 కోట్ల ఖరీదైన అప్పు తీసుకొచ్చి మీరు కట్టిన project poor quality construction, poor design, poor O&M. చాలా స్పష్టంగా ఒక జాతీయ dams and barrages expert committee వారు సుదీర్ఘంగా పరిశీలించి నివేదికిస్తే సిగ్గుపడాలే, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ అబద్ధాల మీద, ఒక తప్పుడు ప్రచారం మీద ముందుకు పోదామంటే అది కుదరదని చెప్పి మనం చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. వడ్ల కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని ఆయన విమర్శించారు. ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడం వల్ల రైతులు ధాన్యాన్ని దళారులకు అమ్ముకుంటున్నారని ఆయన అన్నారు.
లేకపోవడం వల్ల సగం వడ్లు దళారులకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది.
2320 రావాల్సిన చోట 2000 రూపాయలు 2100కే రైతులు కళ్ళంలోనే వడ్లు అమ్ముకుంటా ఉన్నారు. ఒకవైపు అకాల వర్షాలు, వడగళ్ల వానతో భయంతో కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాక బయటే వడ్లమ్ముకుంటున్న పరిస్థితి. పోయిన వానకాలంలో కూడా మనం చూస్తే గవర్నమెంట్ చెప్పింది 1,53,000 మెట్రిక్ టన్నుల వడ్లు పండుతున్నాయని చెప్పారు. గవర్నమెంట్ 90 లక్షల మెట్రిక్ టన్నులు కొంటామని చెప్పారు. కానీ కొన్నది ఎంత అంటే 52 లక్షలే. అంటే ఒక వంతు కొన్నారు, రెండు వంతులు బయటకే పోయింది. అంటే ప్రభుత్వం తొందరగా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయక రెండు వంతుల వడ్లు తక్కువ ధరకు రైతులు అమ్ముకున్నారు, ఒక వంతు మాత్రమే ప్రభుత్వం కొనుగోలు చేసింది. అదే విధంగా ఇప్పుడు
పిఠాపురంలో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటించారు. 100 పడకల ఆసుపత్రి, టీటీడీ కళ్యాణ మండపానికి pawankalyan శంకుస్థాపన చేశారు. ల్యాండ్ ఆర్డర్ విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదని పవన్ అన్నారు. 9 నెలల్లో పిఠాపురం నియోజకవర్గానికి 100 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చామని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది అన్నారు.
మరియు బ్లడ్ బ్యాంక్ అధునాతన మెషిన్లు అందుబాటులోకి రావడం జరుగుతుంది. నూతనంగా డెర్మటాలజీ డిపార్ట్మెంట్స్ ఏర్పాటు, ophthalmology, radiology, pathology departments, ENT departments కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న 3 లక్షల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల 6 మండలాల ప్రజలకు కూడా చాలా నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి ప్రజలు సేవలోకి తీసుకురావడం జరుగుతుంది. దీని ద్వారా చుట్టుపక్కల గ్రామాల్లోని గల సుమారు 10,000 కుటుంబాలకి చాలా తక్కువ రుసుముతో వివాహం చేసుకునే సౌకర్యం లభిస్తుంది. గొల్లప్రోలు మండలంలోని సుమారు 225 సంవత్సరాల చరిత్ర కలిగిన సీతారామస్వామి దేవాలయంలో ప్రాకార మండప నిర్మాణానికి 1,32,00,000 అంచనా వ్యయంతో నిర్మాణ పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. 24-25 ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బీసీ మరియు కాపు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వర్గాలకు చెందిన మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ఉచిత
సీఎం chandrababu పై ట్విట్టర్ వేదికగా వైసీపీ అధినేత జగన్ ఆరోపణలు చేశారు. వినాశకర ఆర్థిక విధానాలు అప్పుల కోసం రాజ్యాంగ ఉల్లంఘనలు చేస్తుంది అన్నారు. వినాశ ఆర్థిక విధానాలతో రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలో పడుతుంది అన్నారు. 496 గనులను chandrababu తాకట్టు పెట్టారని అన్నారు. ఈ గనులన్నీ ఏపీ ఎండీసీకి అప్పగిస్తూ ఉత్తర్వులు తీసుకున్నారని ఆరోపించారు జగన్. ఎంపీ ఎండీసీ ద్వారా అప్పులు సృష్టించారని, 1,91,000 కోట్ల విలువైన గనులు తాకట్టు పెట్టి 9,000 కోట్ల అప్పు చేశారని జగన్ ట్వీట్ చేశారు. విజయవాడ అభివృద్ధి కోసం నిజాయితీగా, పారదర్శకంగా, గర్వంగా సేవ చేస్తానన్నారు కేశినేని నాని. 100 కోట్లకు కాదు 1,00,000 కోట్లకు పరువు నష్టం దావా వేసిన ప్రజల సంపద దోచుకునే వారిపై తన పోరాటం ఆగదన్నారు. భయంతో బెదిరింపులకు లొంగేదే లేదన్నారు కేశినేని నాని. విజయవాడ సిట్టింగ్ ఎంపీ కేశినేని చిన్ని నుంచి తనకు లీగల్ నోటీసు అందిందన్నారు. ఆయన పరువు నష్టం కోసం 100 కోట్లు డిమాండ్ చేశారని, ఇదంతా గౌరవనీయ ముఖ్యమంత్రికి తాను రాసిన బహిరంగ లేఖలో చట్టబద్ధమైన ప్రశ్నలు లేవనెత్తినందుకే అన్నారు.
రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎన్ఆర్ఐలకు తానున్నానంటూ భరోసా ఇచ్చామన్నారు Vijayawada MP Kesineni Chinni. Pulivendula MLA Jagan and బ్యాచ్పై ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. 9 నెలల్లో 7 లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి వచ్చాయని పేర్కొన్నారు. ఏపీకి పెట్టుబడులు వస్తుంటే జగన్ అండ్ కంపెనీ డ్రామాలు ఆడుతున్నాయని ఆరోపించారు కేశినేని చిన్ని. మదనపల్లి ఫైళ్ల దగ్ధం కేసులో సిట్ దూకుడు పెంచింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మాధవరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. కోర్టు నుంచి ముందస్తు బెయిల్ తీసుకుని మాధవరెడ్డి అరెస్టు కాకుండా తప్పించుకుంటున్నాడు. సిటీ అధికారులు కోర్టును ఆశ్రయించి ఎంటీసీ పేటరీ బెయిల్ రద్దు అయ్యేలా చేశారు. దీంతో ఓ ఫామ్ హౌస్లో ఉన్న మాధవరెడ్డిని సిటీ అధికారులు అరెస్టు చేశారు. అరెస్టు సమయంలో మాధవరెడ్డి తన వద్ద ఉన్న మొబైల్ ఫోన్లను నీటిలో పడేసేందుకు చేసిన ప్రయత్నాన్ని అడ్డుకుని వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఏపీలో హైకోర్టులో విడదల రజనీకి ఊరట లభించింది. ఏసీబీ కేసులో విడదల రజనీకి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. ఏసీబీ విచారణకు సహకరించాలని కోర్టు ఆదేశించింది. మాజీ మంత్రి విడదల రజనీ తరపున మాజీ ఏజీ శ్రీరామ్ వాదనలు వినిపించారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ కర్రెగుట్టలో ఆపరేషన్ కాగర్ ఆపాలని మావోయిస్టులు విజ్ఞప్తి చేశారు. శాంతి చర్చలకు ముందుకు రావాలంటున్నారు. North west Bastar bureau of Maoist పేరిట ప్రెస్ నోట్ విడుదల చేశారు. బీజాపూర్ తెలంగాణ సరిహద్దులో జరుగుతున్న సైనిక ఆపరేషన్ వెంటనే ఆపాలని విజ్ఞప్తి చేశారు. తమ విజ్ఞప్తిపై స్పందన కోసం మావోయిస్టులు ఎదురు చూస్తున్నారన్నారు. మేడ్చల్ జిల్లా ఔషాపూర్ విబిఐటి కాలేజీలో ఉధృత పరిస్థితి వాతావరణం నెలకొంది. గర్ల్స్ హాస్టల్ వార్డెన్ రూపపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. వార్డెన్ రూప విద్యార్థుల వీడియోలు తీస్తున్నట్టుగా స్టూడెంట్స్ ఆరోపిస్తున్నారు. ఆ వీడియోలను బాయ్స్ హాస్టల్ వార్డెన్కు పంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా రూపపై చర్యలు తీసుకునే వరకు తాము ఈ నిరసన కొనసాగిస్తామని, సత్యనారాయణపై కూడా చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. నారాయణ కాలేజీ స్టూడెంట్ సూసైడ్ చేసుకున్న ఘటన హైదరాబాద్ ఘట్కేసర్ క్యాంపస్లో వెలుగులోకి వచ్చింది. ప్రిన్సిపల్ రామరెడ్డి వేధిస్తున్నారని విద్యార్థి జస్వంత్ సూసైడ్ నోట్లో రాసినట్లుగా సమాచారం. ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్టు ఫెయిల్ కావడంతో పిలిచి మందలించాడని ప్రిన్సిపల్ రామరెడ్డిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అయితే స్టూడెంట్ జస్వంత్ విషం తాగి ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం జస్వంత్ మృతదేహం సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో ఉంది. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు.